హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇప్పుడైతే చేపల కూర పులుసు వండుతున్నాను అనమాట. ఏ రకమైన చేప అయినా సరే ఒక్కసారి ఇలా వండుకొని చూడండి ఫ్రెండ్స్, అసలు సూపర్ అంటే సూపర్ ఉండిద్ది. వెనకటి నుంచి మా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి మేము ఇలాగే చేసుకుంటాం ఫ్రెండ్స్ చేపల కూర పులుసు అయితే. ఇప్పుడైతే చేపల కూర ముక్కలన్నీ పసుపు ఉప్పు వేసి శుభ్రంగా వాష్ చేసుకొని కూర వండే గిన్నెలో వేసి, నేనైతే చికెన్కి మటన్కి గిన్నె కొన్నాను ఫ్రెండ్స్. అది అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ పేస్టు సరిపడా కారము, తర్వాత ఉప్పు 3 స్పూన్ల వరకు వేసుకోవాలి. మనం ఎంత తింటామో అంత, రోజు వండుతూనే ఉంటాం కదా ఫ్రెండ్స్, మనం ఎంత మంట తినగలిగితే అంత వేసుకొని తర్వాత పసుపు కూడా వేసి ఆయిల్ కూడా వేసి ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం కలిపి వండితేనే చేపల కూర టేస్ట్ బాగుండిద్ది ఫ్రెండ్స్. చేప ముక్కలు ముందు ఏం చేసి అంటే ఎవరిష్టం వాళ్ళు అనుకోండి, అయినా ఇలా చేస్తే చేపల కూర పులుసు అయితే అసలు బాగుంటుంది అనమాట. అసలు సూపర్ ఉంటుంది. మొత్తం ముక్కలకన్నీ పట్టించాలి, ముక్కలన్నీ కలిసేలాగా పట్టించాలన్నమాట. ఆయిల్ కూడా వేసి మొత్తం ఒకసారి చక్కగా కలుపుకొని, వీడియో తీయటానికి ఎవరు లేరు ఫ్రెండ్స్. మా చిన్నోడు రోషన్, మా చిన్న బాబు పేరు రోషన్ అయితే వీడియో తీస్తున్నాడు అనమాట. ఏమనుకోకండి ఫ్రెండ్స్, వీడియో తీయటానికి పెద్దవాళ్ళు ఎవరూ లేరు, కొంచెం చూసి మీరే చూడండి. ఇంకా మొత్తం ఇలా ఫైన్ పేస్ట్ చక్కగా ముక్కలు కూడా పట్టించేసేయాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా పట్టించి ఇప్పుడు చింతపండు గుజ్జు ముందుగానే నానబెట్టుకున్న చింతపండు గుజ్జు అయితే వేయాలి. పాత చింతపండు ఉంటుంది కదా, నల్ల చింతపండు, మనం నల్లగా ఉంటుందని అనుకుంటాం కానీ నల్ల చింతపండు అయితే చేపల కూరకి చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్. చింతపండు గుజ్జు కూడా సరిపడా పోసుకొని దానిలో ఇంకా వాటర్ కూడా పోసుకొని మొత్తం కలుపుకోవాలన్నమాట. ఇప్పుడైతే కలుపుతున్నాను చూడండి. మీరు చేపల కూర పులుసు ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, అందరికీ పేరు పేరున thank you friends. ఇదిగోండి ఇప్పుడైతే చేపల కూర మొత్తం కలిపేసి పైన కూడా కొంచెం ఆయిల్ వేసాను ఫ్రెండ్స్. తర్వాత గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఉడకటం స్టార్ట్ అయింది. లెంత్ ఎక్కువైద్దని మీకు కొంచెం లెంత్ తగ్గించి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చేపల కూర పులుసు అయితే ఉడుకుబట్టింది, ఉడకటం స్టార్ట్ అయింది. స్మెల్ మాత్రం అదిరిపోతుంది, స్మెల్కి బాగా ఆకలి అవుతుంది ఫ్రెండ్స్.
బాగా ఉడికిన తర్వాత మూత పెట్టుకొని మళ్ళీ ఒకసారి మూత తీసి ఇప్పుడు జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగాయ అన్నీ కలిపి వేయించి పౌడర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఆ పొడి అయితే వేసుకోవాలి. ఈ పొడి మనం ఇంట్లోనే తయారు చేసుకుంటాం కాబట్టి కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉండిద్ది. ఫిష్ మసాలా బయట మార్కెట్లో కొనే మసాలా అయితే అసలు బాగోదు ఫ్రెండ్స్. మనం ఇలా ప్రిపేర్ చేసుకున్న మసాలా అయితేనే కూర టేస్ట్ మనం చెప్పగలం. మనం పొడి ప్యాకెట్లన్నీ కొని ఏది పడితే అది వేసి కర్రీ చేసినా అది స్మెల్ నాకు అసలు నచ్చదు ఫ్రెండ్స్. మేమైతే ఎప్పుడు ఇలానే వేయించి పౌడర్ అయితే చేసి పెట్టుకుంటాము. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది గుమ్మగుమ్మలాడే మన చేపల కూర పులుసు. ఆహా, ఆకలి అయితే బాగా వేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. దించి లైట్గా చల్లారిన తర్వాత చూడండి, చేపల కూర పులుసు అయితే చల్లారింది. వేరే 2 పీసులు పెడుతున్నాను ఫ్రెండ్స్. మా వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తున్నారు అనమాట తినడానికి, టేస్ట్ చూడటానికి. అందుకే కొంచెం అయితే వేరే సర్వ్ చేశాను అనమాట మూతలోకి. ఆ టేస్ట్ వాళ్ళు చూస్తారు. నేనైతే ముందు ఏకంగా ఫస్ట్ అన్నానికి వెళ్ళిపోతున్నాను ఫ్రెండ్స్. ముందు ఒక ముక్క తిని టేస్ట్ చూసి నేనైతే ఆగలేను, ఆకలి అవుతుంది. నేనైతే అన్నం గుమ్మేయాలి ఫ్రెండ్స్ ఇప్పుడు. ఒక్కసారి నా స్టైల్లో ఇలా చేపల కూర పులుసు చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే నా చేపల కూర నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి షార్ట్లు, పల్లెటూరు అన్ని వీడియోస్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నా వీడియోస్ అన్నీ చూడండి, మీకు చాలా బాగా నచ్చుద్ది అనుకుంటున్నాను. ఫుల్ వీడియోలైనా షార్ట్లు అయినా బాగుంటాయి ఫ్రెండ్స్. అందరూ చూడండి, ఎంజాయ్ చేయండి. పల్లెటూరు పచ్చని వాతావరణం చూపిస్తున్నాను అనమాట. చూడండి, గుమ్మగుమ్మలాడే చేపల కూర అయితే రెడీ అయిపోయింది. నేనైతే అన్నం పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చేపల కూర అయితే వేసేసుకుంటున్నాను. చల్లారింది చక్కగా. హ్యాపీగా నేనైతే అన్నం తింటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా భోజనం చేయండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. వీడియోకైతే ఒక లైక్ చేయండి.